హలో అండి, పాలకూరతో ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపిస్తానండి. పాలకూరతో Palak chapati ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ విధంగా పాలకూరని అయితే ఫ్రెష్గా ఉన్న పాలకూరని కట్ చేసుకుని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. బాయిల్ అవుతున్న నీళ్ళలో ఇవి వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఈ విధంగా ఉడికిన తర్వాత లీవ్స్ని చల్లారిన తర్వాత మాత్రం మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకున్న పేస్ట్ని గోధుమ పిండిలో అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ పిండి మనం కొంచెం వాటర్ వాటర్ లాగా ఉంటుంది కాబట్టి మనకి ఇంకా వాటర్ కంటెంట్ అవసరం అనుకుంటే ఒక టూ టు త్రీ స్పూన్స్ మాత్రం యాడ్ చేసుకోవాలండి. ముందైతే వాటర్ అసలు యాడ్ చేసుకోకూడదు, ఆ పిండితోటే మనకు సరిపోతుంది వాటర్ అనేది. ఇంకా కొంతమంది చపాతీ పిండి కలిపేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటారు కదండి. సో ఈ చపాతీలు చేసేటప్పుడు, పాలక్ చపాతీలు చేసేటప్పుడు ఇంకా సాల్ట్ ఏం అవసరం లేదండి. ఎందుకంటే పాలకూరలో కొంచెం ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి ఇంకా పాలకూర చపాతీ చేసేటప్పుడు మనం ఉప్పు అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, నాకైతే వాటర్ ఏం అవసరం పడలేదండి, ఆ పేస్ట్ తోటి సరిపోయింది. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన ఉంచుకున్నానండి. ఈ విధంగా టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కొంచెం ఒక్క స్పూన్ అయితే ఆయిల్ అప్లై చేసి, ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి కొంచెం ఒక వన్ మినిట్ వరకు కొంచెంగా నీట్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఇంకా మనం మంచిగా ఒకసారి నీట్ చేసుకున్న తర్వాత చపాతీ ముద్దలాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే అన్ని చపాతీలు ఒకటేసారి చేసుకున్నాక కాల్చుకుంటున్నాను కాల్చుకుంటానండి. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా లేదంటే ఎలా చేస్తారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీరు కూడా ఇంతేనా, అన్నీ ఒకటేసారి చేస్తారా లేదంటే ఒక్కొక్కటి చేసుకుంటే ఒక్కొక్కటి కాల్చుతారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దండి. నేనైతే ఇదే విధంగా చేస్తాను. పాలకూర చపాతీ తినడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పాలకూర తినని పిల్లలు ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఈ విధంగా మంచిగా పిండిలో ఈ విధంగా కలిపేసి చపాతీలు చేసి ఇస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పాలకూర చపాతీలకైతే మనకు ఏ కర్రీ అవసరం లేదు, పిల్లలకైతే ప్లెయిన్గా కూడా తినేస్తారు. దాంట్లో మనకు కొంచెం ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెయ్యితో కాల్చిస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా ఈ పాలక్ చపాతీలోకి అయితే పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పెరుగు తినని పిల్లలకైతే ప్లెయిన్గా అయినా ఇచ్చేయచ్చు. ఈ విధంగా ఆకుకూరలు తినని పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టాలండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ట్రై చేయలేదనుకోండి, ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేసి మీ పిల్లలకైతే టేస్ట్ చూపించండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పదే పదే ఇదే అడుగుతూ ఉంటారండి, అంత బాగుంటాయి ఈ చపాతీలు, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి. లంచ్ బాక్స్లో కూడా పెట్టిస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ విధంగా అయితే బాల్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి చల్లేసుకొని లేయర్ చపాతీలా కూడా చేసుకోవచ్చండి. లేయర్ చపాతీ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం లేకుండా అందుకని చెప్పేసి నేనైతే లేయర్ చపాతీ చేయలేదు, అది కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి నేనైతే నార్మల్ చపాతీలే చేస్తున్నానండి. లేయర్ చపాతీ ఇస్తే ఇంకా చాలా బాగుంటుందండి, లేయర్ లేయర్గా చాలా టేస్టీగా ఉంటుంది ఆ చపాతీలు కూడా. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత అయితే పిల్లలకి ఈ విధంగా పెరుగు కాంబినేషన్లో ఇచ్చేయచ్చు, లేదంటే కర్రీతోటి కూడా ఇచ్చేయచ్చు. అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. పాలకూర తినడం వల్ల మంచిగా కళ్ళు కంటికి అయితే చాలా మంచిదండి, ఇంకా స్కిన్కి కూడా చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా అయితే నేనైతే పాలకూర చపాతీలను అయితే పిల్లలకి ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ విధంగా నెయ్యితోటి అయితే కాల్చి ఇచ్చాను. మీరు కావాలనుకుంటే నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే నూనెతోటి కూడా కాల్చుకుని తినేయొచ్చండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని అయితే అస్సలు మర్చిపోద్దండి సబ్స్క్రైబ్ చేయడం. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మీలాగా ఒక పది మందికి కూడా రీచ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటున్నానండి. కంపల్సరీ లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ విధంగా మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం బూస్టింగ్ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేనైతే కంపల్సరీ కామెంట్ చేయమని అంటున్నాను. కొంచెం ఈ విధంగా ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది ఈ ఈ విధంగా చేయడం వల్ల. చూసారు కదా, అన్ని చపాతీలు చేసిన తర్వాత అయితే చట్నీ ఉండేనండి ఇంట్లో, ఆ చట్నీతో అయితే తినేసారు పిల్లలు. చాలా అంటే చాలా నచ్చింది. అంతేనండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.